అనొచ్చు, తక్కువ అయిపోయింది అనొచ్చు. ఏంటంటే పరిశోధన, బైబిల్ చదివేటువంటి విధానం మన జీవితంలో చాలా తక్కువ. అందుకనే యెషయా గ్రంథంలో ఒక మాటని భక్తుడు రాస్తూ, యెషయా గ్రంథం 34వ అధ్యాయం 16వ వచనంలో, యెషయా గ్రంథము 34వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చూడగలిగితే,
యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి.
యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకొనుడి. పిల్లల సంఘం అందరూ వినండి. యెహోవా గ్రంథాన్ని పరిశీలించి చదువుకోని అంటున్నాడు. మన జీవితంలో అన్నిటికీ సమయం ఉంది, కానీ బైబిల్ చదవడానికి మాత్రం సమయం అనేది చాలా తక్కువ. వండుకోవడానికి, బట్టలు వేసుకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి, ఇల్లు క్లీన్ చేయడానికి, శుభ్రపరచడానికి, పెళ్ళిళ్ళకి, ప్రతి దానికి సమయాన్ని కేటాయించేటువంటి మనము, అది క్రైస్తవులుగా ఉన్న మనము, దేవుని యొక్క మహాజ్ఞానాన్ని, బైబిల్ను చదవనటువంటి ఆలోచన మన జీవితంలో కరువైపోయింది. అందుకనే మన జీవితం ఎలా ఉందంటే ఎక్కడ వేసిన గొంగలి అక్కడ ఉన్నట్టుగా ఉంది మన జీవితం. మన జీవితం ఎందుకు అభివృద్ధి క్రమంలో వెళ్ళట్లేదు? ఎందుకు మన విశ్వాసం ఇంకా అభివృద్ధి చెందటం లేదు? ఎందుకు మనం ఉన్న స్థితిలోనే ఉన్నాము? ఎందుకు మన జీవితంలో మేలు జరగట్లేదయ్యా అంటే, దేవుని మనసులో ఉన్నటువంటి ఆలోచన సంగతులను తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. దేవుని మనసులో ఏముంది, ఆయన తలంపులు మన ఎడల ఆయనకి ఎలా ఉన్నాయి తలంపులు అనే విషయాన్ని మనకు అర్థం కావాలంటే బైబిల్ చదవాలి. గ్రంథకర్త అంటున్నాడు ఇక్కడ, యెహోవా గ్రంథమును పరిశీలించి చదువుకోండి అంటున్నాడు. ఇక్కడ పరిశీలన క్రైస్తవ జీవితంలో కనుమరుగైపోయింది.
ఆమేన్.
ఏమండి పరిశీలన? దేని పరిశీలన? రేపు సోమవారం మార్కెట్కి వెళ్తారు అందరూ కూడా. అక్కడికి ఏది పడితే అది కాయగూరలు అన్ని సంచులకు వేసుకుంటారు చెప్పండి?
చేసుకోలేదు.
వేసుకోరు. ఎందుకు? ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి బాగుందా లేదా అని, మెత్తపడిందా గట్టిగా ఉందా అని వారానికి సరిపోయేటువంటి వస్తువులన్నీ కూడా మనం పరిశీలించి సంచులు వేసుకొని సంచి నిండా ఇంటికి తెచ్చుకుంటాం మనం. తెచ్చుకుంటామండి? తెచ్చుకుంటాం. అక్కడ నువ్వు తెలివిని ఉపయోగించావు, కానీ బైబిల్ చదవాలన్నటువంటి ఆలోచన, ఆ తెలివి దిక్కులో పెట్టామంటే లేదండి. చదివేటువంటి జ్ఞానం లేదనుకోండి, మరి దైవజనులు ఎవరు చెప్పినా ఇక్కడ నిలబడి చెప్పినా ఆ చెప్పే మాటలైనా సరిగా వింటున్నామా చెప్పండి? వింటున్నామా? వింటే మన జీవితాలు ఆశీర్వాదకరమైనటువంటి జీవితాలుగా మారతాయి.
ఎందుకు మన జీవితంలో ఎందుకు ఇంకా కొదువైపోతుంది, ఎందుకు మనము ఉన్న స్థితిలోనే ఉన్నామంటే లోపము దేవునిది కాదు, మనది అని. ఏమండి, దేవుడు భూమి మీద అన్ని పెట్టాడు. ఏదైనా నువ్వేమైనా స్వీకరించవచ్చు, దేనైనా తినొచ్చు అనే స్వతంత్రాన్ని ఇచ్చాడు. దాన్ని సరిగా సద్వినియోగం చేసుకోవడంలో మన లోపం ఉంది కానీ దేవుని లోపం లేదు. ఇక్కడ ఇంతకు ముందు దైవజనంలో బ్రదర్ చెప్పారు కదా, దేవుడు ఏదైనా తోటలో ఒక చెట్టుని అన్ని చెట్లు వేశాడు, ఒక చెట్టు ఏమైనా వేశాడు దేవుడు? అన్ని చెట్లు వేశాడు. ఎందుకంటే ఏదైనా తినొచ్చును అని. దేవుడు ఇంతకుముందు చెప్పాడు, ఒక మంచి మాట చెప్పాడు. ఏమంటే దేవుడు మనల్ని రోబోలుగా చేయలేదు, దేవుడు మనల్ని మనుషులుగా చేశాడు. దేవుడు రోబోలుగా చేయలేదు, మర మనిషి అంటారు దాన్ని తెలుగులో ఏమి? మర మనిషి. దేవుడు మర మనుషులుగా చేయలేదు, మనల్ని మనుషులుగా చేశాడు. మనుషులుగా చేసిన మనము దేవుని యొక్క ఔన్నత్యాన్ని, దేవుని యొక్క సుగుణాలను, దేవుని యొక్క ఆలోచనలను తెలుసుకోవాలంటే ఏం చెయ్యాలి అంటే, చదివేటువంటి జ్ఞానం లేని వారు విని నేర్చుకుంటారు, చదివే జ్ఞానం కలిగిన వారు బైబిల్ చదివి జ్ఞానాన్ని సంపాదించుకుంటారు. అంతే కదా? అందుకని ఏమంటారంటే మన జీవితంలో క్రైస్తవులు అంటే ఇసికోల్ట్ ఏమంటే ఏమంటాము? విశ్వాసులండి అంటాం మనం. ఏమండి?
విశ్వాసులు.
విశ్వాసులు. ఎవరైనా కూడా అలా బయటికి అలా బైబిల్ తీసుకొచ్చే సమయంలో ఎవరైనా ఉంటే వాళ్ళు విశ్వాసులండి అంటారు. ఎవరు? క్రైస్తవ విశ్వాసులండి అంటారు. అంటే విశ్వాసులు. ఆ విశ్వాసానికి మరొక పేరు పదమే విధేయత అంటారు, నమ్మకం అంటారు. ఇవన్నీ కూడా రకరకాలుగా అర్థాలు కలిగించేటువంటి విశ్వాసం అనేది. ఇక్కడ ఒకరిని అడిగితే, ఈ సంఘస్థుల్ని అడిగితే ఏంటంటే ఇలా ఉందంటే మా విశ్వాసం అండి, మా విశ్వాసం మాదండి. మరి పక్కన అడిగితే అది మా విశ్వాసం అని అంటారు. ఇంకొకరిని అడిగితే మా విశ్వాసం. ఒక 10 మందిని అలా కూర్చోబెట్టి అడిగితే వాడు సమాధానం ఇచ్చేదంటే మా విశ్వాసం మాదండి బ్రదర్, మీ విశ్వాసం మీది బ్రదర్. బైబిల్లో ఎన్ని విశ్వాసాలు ఉన్నాయి? బైబిల్లో ప్రభువు ఒక్కడే, మనందరి తండ్రి దేవుడు ఒక్కడే, విశ్వాసము ఒక్కటేనా మందన్నా?
ఒక్కటే.
ఒక్కటే. ఒకటే విశ్వాసం కలిగిన క్రైస్తవంలోన 3000 శాఖలుగా మారిపోయింది ఇప్పుడు. ఎన్ని? 3000 శాఖలుగా. ఎందుకు మారిపోయిందని నువ్వు చదివించిన కదా గ్రంథంలో, యెహోవా గ్రంథమును పరిశీలనగా చదివేటువంటి వారు కనుమరుగైపోయారు. చదివింటే వాళ్ళకి తెలుస్తుంది విశ్వాసం ఒకటే అని. అందరూ ఐక్యమత్యంతో కలిసి మెలిసి ఏమి దేవుణ్ణి మహిమపరిచేటువంటి సమయం మనకు ఏర్పడవచ్చు. ఎందుకంటే మన విశ్వాసము ఉంది కదండి. అసలు విశ్వాసం అంటే ఏంటి చెప్పండి? విశ్వాసం అంటే ఏంటి?
నమ్మకమా? ఏం నమ్మకం ఇది? అసలు క్రైస్తవుల నమ్మకం ఏంటి అంటే, బైబిల్ కూడా విశ్వాసానికి ఒక అర్థం చెప్పింది బైబిల్. ఏమి విశ్వాసానికి అర్థం ఏంటి? మన విశ్వాసం చెప్పుకుంటున్నాము కానీ విశ్వాసానికి అర్థం తెలియదు మనకి. తెలుసు కానీ ఇది అని మీకు తెలియదు అంతే. ఒక మాట మీకు చూపిస్తాను, విశ్వాసం అంటే ఏంటని. నన్ను అడిగితే కాదు, వేరే అడిగితే కాదు, బైబిల్ అడిగితే కరెక్ట్గా చెప్తుంది. అంతే కదా. మనుషులేమి ఈరోజు ఒక మాట రేపు ఒక మాట చెప్తారు మనుషులు, కానీ బైబిల్ మాత్రము ఎప్పుడు నిన్న నేడు ఏ సమయంలో కూడా ఏకరీతిగా ఉంటాడు ఆయన. అందుకే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనం చదువు ఒకసారి. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనం లోన విశ్వాసానికి అర్థం చెప్తుంది బైబిల్. చూద్దాం.
విశ్వాసమన్నది
విశ్వాసము అనునది
నిరీక్షింపబడు వాటి యొక్క
నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును
నిజ స్వరూపమును అదృశ్యమైనవి
అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది.
ఉన్నవనుటకు రుజువై ఉన్నది.
ఏది? విశ్వాసం. అసలు విశ్వాసం ఏంటంటే అదృశ్యమైనవి అంటే ఏంటంటే కంటికి కనిపించనివి ఉన్నవి అని నమ్మేది విశ్వాసం. ఏంటయ్యా కంటికి కనిపించింది అంటే, ఇక్కడ ఎవరైనా కూడా పరలోకం చూశారా? చూశారా? లేదు. కానీ నమ్ముతున్నామా? లేదు, నమ్ముతున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం భూమి మీదకి వచ్చి శరీరం ధరించుకొని మన కొరకు పాప విమోచన కొరకు తన ప్రాణాన్ని పెట్టాడని నువ్వు నమ్ముతున్నావా? నమ్ముతున్నా కదా. చూసిన ఎవరైనా యేసుక్రీస్తు వారిని? కానీ నమ్ముతున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా క్రీస్తు వారిని చూశారా? 2000 సంవత్సరాల క్రితంగా ఆయన వచ్చాడు అనేటువంటి నిజాన్ని మనమేమి నమ్ముతున్నాం. అది నమ్మకం. పరిశుద్ధాత్మను చూశామా అంటే కనిపించని పరిశుద్ధాత్ముడు ఆయన క్రియలు మనకు కనిపిస్తాయి కానీ ఆయన మాత్రమేమి కనిపించడు. నరకం ఎవరైనా చూశారా? పాతాళం చూశారా? లేదు, కానీ ఉంది. క్రీస్తు వారు రెండవ రాకడ వస్తాడు, వచ్చిన తర్వాత ఎత్తపడతామనేటువంటి విషయాన్ని ఎవరైనా చూశారా? కానీ క్రీస్తు వారు వస్తారు, మన కొరకు ఆయన సంఘం ఎత్తబడుతున్నటువంటి ఒక నమ్మకం ఉంది మనకి. అదేమి విశ్వాసం. ఏంటంటే లేనివి ఉన్నవి అని నమ్మేది క్రైస్తవుల యొక్క విశ్వాసం. కరెక్ట్ కదా? అందుకని మన జీవితంలో విశ్వాసులుగా ఉన్న మనము ఆ విశ్వాసానికి ఒక మాట చూద్దాం ఒకసారి. గలతీ పత్రికలో ఒక మాట పౌలు గారు రాస్తూ గలతీ సంఘానికి గలతీ పత్రిక రాస్తూ 2వ అధ్యాయము 20 వచనంలో సరే, గలతీ పత్రిక 2వ అధ్యాయము 20 వచనంలో ఒక చక్కటి మాటను చూద్దాం.
గలతీ పత్రిక 2వ అధ్యాయము 20 వచనంలో, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తు నాయందు జీవించుచున్నాడు.
నేను క్రీస్తుతో సిలువ వేయబడి ఇకను జీవించువాడు నేను కాను, క్రీస్తు నా యందు నేను శరీరమందు
నేనిప్పుడు శరీరమందు నేను జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసము వలన జీవించుచున్నాము.
జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తాను తాను దేవుని కుమారుని అందరి విశ్వాసం జీవి
మీరందరూ ఈరోజు సజీవులుగా ఉన్నామంటే కారణం ఏంటి? ఎవరు చేస్తున్నారండి? దేని ద్వారా? క్రీస్తు ద్వారా మనమేమి జీవిస్తున్నాము. దేవుని కుమారుని యందలి విశ్వాసము ద్వారా మనము జీవిస్తున్నాము. ఆ విశ్వాసమే, క్రీస్తునందు విశ్వాసం లేని వారేమి మృతులు. క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు జీవంలో ఉంటారు, వారు సజీవుల్లో ఉంటారు. మరి ఆ సజీవులు ఉన్నటువంటి మనమందరూ, అలా విశ్వాసులు ఉన్న మనమందరూ కూడా ఏం చేయాలి? విశ్వాసానికి ఏం జరగబోతుంది అంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం 30 వచనంలో చెప్తాడు. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము 30 వచనంలో మనం చూడగలిగితే, మొదటి అధ్యాయం 30 వచనం, ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము 30 వచనం, క్రీస్తునందు
క్రీస్తు విశ్వాసం ఉంచుట మాత్రమే
క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే కాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడెను.
ఆయన పక్షమున శ్రమ పడుట ఆయన పక్షం మీకు అనుగ్రహింపబడును.
విశ్వాసం అంటే సరిపోదు, కానీ విశ్వాసంతో పాటు మనం ఏం చేయబడాలంటే శ్రమ పడాలి. ఏమొస్తుందండి విశ్వాసాలకి? శ్రమలు వస్తాయి. అవి ఎలాంటి శ్రమలు? ఎలాంటి శ్రమలు అంటే తెలుసు? అవి యాకోబు గారు మాట అంటాడు, చదివి చూద్దాం ఒకసారి. మొదటి అధ్యాయం 2వ వచనంలో, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 2వ వచనం అలా పేరు తిప్పితే కనిపిస్తుందండి పేరు. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష. ఏమంట? మన విశ్వాసులకి, మన విశ్వాసానికి పరీక్ష కలుగుతుందంట. అంటే క్రైస్తవులు ఉన్న మనము, విశ్వాసులు ఉన్న మనము, మనకి దేవుడు పరీక్ష పెడతాడా అంటే పెడతాడు.
ఏమండి, ఏం చేస్తాడంట విశ్వాసులకి? విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలు పడినప్పుడు అది మహా ఆనందముగా ఎంచుకొనుడి. విశ్వాసులైన మీకు ఏమవుతుందంట? పరీక్ష కలుగుతుందంట. ఆ పరీక్షను మనకి ఏం ధరించుకోవాలి? ఒక ఆయుధం. ఏమి? ఓర్పు అనే ఒక ఆయుధం ధరించుకోవాలి. అలా కష్టాల కడిమిలో, ఇబ్బందుల కొలిమిలో ఉన్న మనకు అలా ఇబ్బంది కలిగినప్పుడు దేవుని దూషించకూడదు. ఏం చేయాలంట? ఇబ్బందులు వచ్చినప్పుడు మహానందముతో ఉండాలంట మనం. ఎందుకంటే ఆ యొక్క విపత్తులన్నీ కూడా ఏంటంటే అగ్ని పరీక్ష అన్ని కూడా. ఏమంటే మనకేం కలగబోతుందంటే ఇప్పుడు మహా అగ్ని వంటి పరీక్ష ఎవరికి? క్రైస్తవులైన మనకే. ఎందుకంటే నిజమైన క్రైస్తవులకి కలుగవు ఏమి? శ్రమలు కలుగుతాయి కన్ఫర్మ్గా. ఆ శ్రమలలో నిలబడిన వాడే నిజమైన క్రైస్తవులు, అదే నిజమైన సంఘం. ఎలాంటి శ్రమలు వస్తాయి తెలుసు? ఎలాంటి ఇబ్బందులు వస్తాయి తెలుసు? ఈరోజు ఆదివారం, ఆదివారం ఒక పని పడుతుంది. అప్పుడు ఏం చేయాలి? అది పరీక్ష. ఆ పరీక్షలు నెగ్గుతావా లేదా? ఎంతమంది నెగ్గారు తెలుసు ఇక్కడ? ఆ 7 మంది నెగ్గారు. మిగతా వాళ్ళు ఏమయ్యారు? పరీక్షలు ఓడిపోయారు. ఓడిపోయారు. ఎలా ఓడిపోయారు తెలుసా? ఒకరికి ధనం అంటే పిచ్చి. అందరూ చెప్పండి, ధనం అంటే వ్యామోహం. ఎంజాయ్ కంటే సంతోషంగా అలా తిరగాలి, లోకాన్ని ఆస్వాదించాలి, లోక స్నేహం చేయాలనేటువంటి ఇలాంటి ఆలోచనలు వారికి దేవుని ప్రేమ, దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క ఇష్టం తెలుసా అంటే తెలియవు. తెలిసిన వారు, అలా గుర్తెరిగిన వారే ఆదివారాన్ని ప్రత్యేకమైన రోజుగా తెలుసుకున్న వాళ్ళు ఏం అంటే ఆదివారం ఆరాధనకు, ఆదివారం చర్చికి ఏమంటారు? అటెండ్ అవుతారు. ఎందుకంటే అందుకే యేసుక్రీస్తు వారు ఆషామాషి చెప్పలేదు. ఏమంటారు? రక్షణ పొందేవారు ఎంతమంది అంట? కొద్ది మందే. పరలోకంలో ప్రవేశించడానికి ఎంతో మంది వస్తారంట. విశాల మార్గం పాతాళానికి వెళ్ళేది, పరలోక మార్గము ఇరుకు మార్గం. ఏమై ఇరుకు మార్గం అది. కొద్దిమంది, చాలా మంది నిరుత్సాహానికి గురవుతారు. ఏమంది ఇంతమందేనా, కొద్దిమందేనా అంటారు. కొద్దిమంది పరలోకానికి వెళ్ళేది. ఎక్కువ మంది అలా ఆడంబరంగా వచ్చిన వారందరూ కూడా ఏమి అలా శ్రమలు ఒడిదుడుకులు వచ్చి రాగానే ఏమవుతారు? అలా వెనక్కి.
అది నిజమైన విశ్వాసం కాదు. అది నిజమైన విశ్వాసానికి దేవుడు పెట్టే పరీక్షలు ఎలా ఉంటాయని బైబిల్లో ఇద్దరు భక్తులు ఉన్నారండి. ఆ భక్తుల యొక్క పరీక్ష, ఆ యొక్క జీవితాన్ని గుర్తెరిగితే అలాంటి పరీక్ష మనకు వస్తే మనం నిలబడతామా లేదా అని దేవుడు ఏమి దృష్టాంతములుగా సంభవించేటువంటి ఆ యొక్క సంఘటనలు అన్నీ కూడా యుగాంతమందున్న మనకు ఏమి బుద్ధి కలగడానికి రాయించాడు దేవుడు. ఏదండి బుద్ధి కలగడానికి? పాత నిబంధనలు ప్రతీది కూడా ఒక పొల్లు కూడా మిస్ కాకోకుండా ఎందుకు రాయించారంటే భవిష్యత్తులో కొత్త నిబంధన సంఘంగా ఏర్పరచబడిన తర్వాత వారికి తెలియాలి ఎలా బ్రతకాలో అని తెలియపరచడం కోసం పాత నిబంధనల సంగతులన్నీ కూడా అలానే రాయించాడు. చూద్దాం ఒకసారి. దేవుడు ఇద్దరు వ్యక్తుల గురించి రాయించాడు. ఎంతమంది ఉన్నారు కానీ సపోజ్ ఒక ఇద్దరు గురించి ఆలోచిద్దాం. ఆది కాండము 22వ అధ్యాయము మొదటి వచనం చూద్దాం సార్. ఆది కాండము 22వ అధ్యాయము మొదటి వచనం. ఆది కాండము 22వ అధ్యాయము.
ఈ సంగతులు జరిగిన తర్వాత
ఈ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించను, పరిశీలించాడా?
దేవుడు అబ్రహామును పరిశోధించెను.
పరిశోధించాడా?
పరిశోధించాడు.
శోధించు, పరీక్షించాడు. ఈ చరిత్ర అబ్రహాం గారి గురించి అంతో కింత అవగాహన క్రైస్తవులకు అర్థం ఉంటుంది. ఎందుకంటే ఆయన సంతానం లేని స్థితిలో ఉన్నాడు. ఆయన ఎన్నో సంవత్సరాలుగా, ఆయనకి ఎన్ని సంవత్సరాలు సంతానం కలిగిందని చెప్పండి?
100.
100.
ఆమేన్.
వాగ్దానం చేసిన ఎన్ని సంవత్సరాలకి? 25 సంవత్సరాలు తరువాత వాగ్దాన పుత్రుడు రాక రాక ఎన్నో ఆశలతో, ప్రేమ ఆప్యాయతతో కన్నటువంటి కుమారుణ్ణి దేవుడు చేశాడంటే, నాయన అబ్రహాం, ఆయన అబ్రహాం ఏమన్నాడు? నా మందిరానికి రా, వచ్చి పాటలు పాడి ఆనందం సంతోషించన్నాడా? లేకుంటే ఏమైనా వేరేది అడిగాడా? ఎలాంటి కోరిక అడిగాడు తెలుసా దేవుడు? ఆ సంగతులు జరిగిన తరువాత అబ్రహామును దేవుడు పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా ఇతను ఏమనుకున్నాడు అబ్రహాం గారు?
అని పిలువగా అతడు
ఒకనాడు 12వ అధ్యాయంలో చదువుకున్నాడు, అబ్రహామా అబ్రహామా, నువ్వు లేచి నీ ఇంటి నుండి నీ బంధువుల నుండి నీ ప్రాంతం నుండి. ఎందుకండి ఏమి చెప్పాడో తెలియదు కానీ, చెప్పాడో లేదో తెలియదు కానీ ప్రయాణం కట్టాడండి కుమారుని తీసుకొని. ఏమి కుమారుని తీసుకొని ప్రయాణం కట్టాడు. ఎలా ప్రయాణం సాగింది తెలుసా? ప్రయాణం ఎలా సాగిందంటే అంటే తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి తన గాడిదలకు గంతలు కట్టి తన పని వారిలో ఇద్దరు తన కుమారులకు ఇస్సాకును వెంట పెట్టుకున్న దహన బలి కొరకు కట్టెలు చీల్చాడంట. లేచిన వెంటనేమి గాడిదలు పిలిచాడు, గంతలు కట్టాడు. ఆ గంతలు కావాల్సిన పరికరాలన్నీ కూడా దాంట్లో వేసుకున్నాడు. వేసుకున్న తర్వాత ఏం కావాలి ఇప్పుడు? దహన బలికి ఏం కావాలి? కట్టెలు కావాలి కదా. నేనే కట్టెలు పిలిచి చేర్చాడు, చీల్చాడు. చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను.
ఆమేన్.
వినండి, నిజంగా ఆయన చరిత్రను చూస్తుంటే ఇంటికి వెళ్ళి చదువుకోండి, ఇన్ని చెప్పుకుంటూ పోతే సమయం చాలు కాబట్టి సందర్భాలు వివరిస్తాను. అలా వెళ్ళే సమయంలో వెళుతున్నాడు వెళుతున్నాడు, అలా పర్వతం కనిపించింది. ఆ కనిపించిన తర్వాత తన ఇద్దరు పని వాళ్ళతో అన్నాడు, ఏ మీరందరూ ఇక్కడ ఉండండి, మేము వెళ్ళి దేవుని దర్శించుకొని మరలా వస్తాము, అప్పుడు మీరే ఉండండి చెప్పి ఆ పని వారిని ఇద్దరు అక్కడే పెట్టి కొడుకునే తాను కొడుకు మీద అలా కట్టెలు పెట్టుకుని అలా మోసుకుంటూ కొండలు ఎక్కుతున్నాడు, కొండలు ఎక్కుతున్నాడు, ఎక్కుతున్నాడు, ఎక్కుతున్నాడు. ఆ ఎక్కే క్రమంలో కుమారుడికి ఒక సందేహం కలిగింది. నాయనా తండ్రి, దేవునికి దహన బలి కొరకు కట్టెలున్నాయి, నిప్పు ఉంది, కత్తి ఉంది, అన్ని రెడీ ఉన్నాయి, కానీ దహన బలికి జంతు మీద నాయన గొర్రె పిల్ల ఏది అని అడిగాడు. అప్పుడు తండ్రి యొక్క గుండె ఎలా ఉంటుందో చెప్పిన ఒకసారి, ఎలా మారిపోతుంది అప్పుడు? రే ఆ గొర్రె పిల్ల నీవే అంటే ఎలా ఉంటుంది అప్పుడు?
ఆమేన్.
అప్పుడు అన్నాడు, ఎక్కే క్రమంలో కూడా అన్నాడు, నాయనా దేవుడే చూసుకుంటాడు అంటాడు.
ఆమేన్.
ఏమండి, దేవుడే చూసుకుంటాడు, వెళదాం పద అన్నాడు. అంతే. నిజంగండి, ఆ సందర్భాన్ని అక్కడే ఉన్నట్టుగా ఊహించుకొని ఒకసారి అలా సందర్భాన్ని ఆలోచిస్తే కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. అక్కడ కుమారుని వెంట పెట్టుకుని కొండ ఎక్కుతూ ఆ ఎక్కే క్రమంలో నాయన గొర్రె ఏది నాయన అన్నీ ఉన్నాయన్నప్పుడు తండ్రి నీవే అంటే ఎలా ఉంటుంది బాధ? దేవుడు చూస్తున్నాడు, వెళ్ళాడు వెళ్ళాడండి, అర్థమైపోయింది ఇంకా అసలు. ఒక విషయం చెప్పనా, ఒక కుటుంబంలో ఒక తండ్రి పిల్లలకు వాక్యాన్ని నేర్పించాలనేటువంటి సందర్భంలో ఒక మాట అర్థమవుతుంది ఇక్కడ. అసలు ఇస్సాకు గారికి ఎలా తెలుసు గొర్రెను అర్పించాలి అంటే? అబ్రాహాము గారు తన కుటుంబానికి ఏం చెప్పాడు? వాక్యం చెప్పాడు అన్నమాట. ఏ వాక్యము? దహన బలి అర్పించేటప్పుడు గొర్రె పిల్లను కూడా అర్పించాలన్న వాక్యం తెలుసు కాబట్టి అడిగాడు. అంటే మన కుటుంబాలు కూడా వాక్యాన్ని పిల్లలకి నేర్పించాలి. వెళ్ళిన తర్వాత అండి అర్థమైపోయింది, సీన్ అర్థమైపోయింది ఎవరికి? కొడుకు. అయినప్పటికీ విధేయత చూపించాడు. తండ్రి మాటలు కాదనలేకేమి లొంగిపోయాడు. అయినా నీ ఎలా అంటే అలాగే, నీ చిత్తం అనేసి అలా కట్టెల మీద పడుకోబెట్టాడు, అలా కత్తెత్తాడు. బాచండి. ఆయన అప్పుడే నాకు అడిగినప్పుడైనా, కొండ ఎక్కేటప్పుడైనా, అప్పుడు నీ విశ్వాసము ఏంటో నీ విశ్వాసం కాబట్టి నేను పరీక్ష ఫెయిల్ కాకపోయాను, పాస్ అయి ఇంటికి వెళ్ళని చెప్పాడా? లేదు. కొండెక్కమన్నాడు, కట్టెలు పెంచడం, కాలు కట్టాడు, కత్తి అలా పైకి ఎత్తాడు, అలాగే వచ్చినాడు. అడిగాడు, ఏమొచ్చింది పైనుంచి? అబ్రహామా, అబ్రహామా, ఏం చేయాలి? స్టాప్, చాలు. నీ విశ్వాసము చాలా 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 గొప్పది. నేను అనుకున్నాను ఎక్కడ కుమారుడు వస్తే నా ప్రేమను మర్చిపోతావేమో అని, నీ విశ్వాసం ఎలాంటిదో అని పరీక్షించడం.